ప్రియమైన విద్యార్థులారా, ఈరోజు మనం ఒక వినూత్నమైన పాఠాన్ని బోధించుకుంటున్నాం. ఆ వినూత్నమైన పాఠం మన విద్యార్థులు చక్కగా వారొక ఆలోచనతో దాన్ని మూసారు. విద్యార్థులు చక్కగా ఒక విషయాన్ని ప్రదర్శించారు. అక్కడ ఏదో ఉంది, దాన్ని దాచాలని వాళ్ళు ప్రదర్శించారు. అంటే వాళ్ళు ఏం పొందారు? రావట్లేదు, ఆలోచన రావట్లేదు మీకు. మరి మనకి సమస్యలు, కొంచెం ఆపదలు వస్తూ ఉంటాయి. వచ్చేటప్పుడు మనం ఏం చేస్తామంటే ఆ సమస్యల్ని పరిష్కరించుకోవడానికి, ఆపదల నుండి తప్పించుకోవడానికి మనం ఒకటి ఉపయోగిస్తాం. ఏమంటాం ఆ పదాన్ని? చాలా బాగా ప్రదర్శించారా అంటాం. ఏమంటాం? సరే, ఇక్కడ కూడా మీకు ఆలోచన రాదు. కాలం కెరటం ఎవరి కోసం ఆగదు. మనకు తెలిసిన విషయమే, చాలాసార్లు మీకు చెప్పాను నేను. కాలం కెరటం ఎవరి కోసం ఆగవు, నిరంతరం జరుగుతూనే ఉంటాయి. మరి కాలానికి అర్థం ఏమిటి? అమ్మా వచ్చారా? కాలం అంటే సమయం. ఈ ఒక్క విషయం బాగానే చెప్పారు. అదేవిధంగా మనల్ని ఉత్సాహపరచడానికి, మనల్ని ఇంకా ఉన్నతంగా తీర్చిదిద్దడానికి, వారి భావాల్ని మనకి ఆపాదించడానికి కొంతమంది దేశ నాయకులు, స్వాతంత్ర సమరయోధులు, క్రీడాకారులు, ఉన్నతమైన విలువలు కలిగిన మహనీయులు అందరూ కూడా మనం వారిని మనం ఆదర్శంగా తీసుకునే ప్రయత్నం చేస్తాం. అప్పుడు మనం ఏం పొందుతాం? స్ఫూర్తి. అంటే సమయం స్ఫూర్తి కలిపి ఏం చేయండి? సమయ స్ఫూర్తి. ఈ సమయ స్ఫూర్తి అనే పాఠాన్ని ఈరోజు నేర్చుకుందాం. ఒక్కసారి సమయ స్ఫూర్తి చూపెట్టండి వీళ్ళకి. సమయ స్ఫూర్తి. ఈ పాఠం ఏ పాఠం ఇది? సమయ స్ఫూర్తి అనే పాఠాన్ని ఒక్కసారి మనం నేర్చుకుందాం. ఈ సమయ స్ఫూర్తి అనే పాఠాన్ని ఎవరు రచించారు? కందుకూరి వీరేశలింగం. కందుకూరి వీరేశలింగం ఎప్పుడు జన్మించారు? 16/4/1848. మరి పుట్టిన వారు గిట్టకమానారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా జన్మించిన తర్వాత ఏదో సమయంలో మనం సమాజానికి ఉపయోగపడే విధంగా మనకి భగవంతుడు కొంత ఆయుష్నిస్తాడు.
ఆయుస్సు పూర్తయిన తర్వాత మరణించక తప్పదు. మరి కందుకూరి వీరేశలింగం మహాకవి, సమాజ సేవకుడు, సంఘ సంస్కర్త, విద్యావేత్త, నవయుగ వైతాళికుడైన కందుకూరి వీరేశలింగం గారికి కూడా మరణం ఉంటుంది. మరి అలాంటి మహనీయుడు ఎప్పుడు మరణించారు? 27/5/1919లో మరణించారు. మరి అలాంటి మహనీయుడు ఒక కథను, సమయస్ఫూర్తి కథను అందించారమ్మ. ఇది ఎక్కడి నుంచి వచ్చిందంటే విష్ణు శర్మ రచించినటువంటి పంచతంత్రం గ్రంథంలో చిన్నయసూరి గారు చక్కగా సమయస్ఫూర్తి అనే కథను తీసుకురావడం జరిగిందమ్మ. సంస్కృతంలో విష్ణు శర్మ రచించినటువంటి పంచతంత్రం అనే గ్రంథం నుండి చిన్నయసూరి గారు తెలుగులో నీతి చంద్రిక అనే గ్రంథాన్ని రచించి అందులో నుంచి నీతి కథలను అందించడం జరిగింది. ఆ పంచతంత్రంలో ఉన్నటువంటి విగ్రహం నుంచి మన కందుకూరి వీరేశలింగం గారు ఒక కథ అందించారు. ఆ కథే సమయస్ఫూర్తి. మరి ఈ కథలో మనం ఒకసారి పరిశీలన చేస్తే పంచవటం ఏంటమ్మా? పంచవటం అంటే ఇందాక చెప్పాను, ఐదు చెట్ల సమూహం. అందులో ఒక మర్రి చెట్టు మీద రోమసుడనే పిల్లి ఉంది. చెట్టు కింద కన్నంలో పలికుడనే ఎలుక ఉంది. రెండు బద్ధ శత్రువులు. చూసారా? ఎవరు ఒకవేళ ఎలుక ఎప్పుడు వస్తుందా అని పిల్లి ఎదురు చూస్తుంది, పిల్లి ఎప్పుడు వెళ్ళిపోతుందా అని ఎలుక చూస్తుంది. ఇదే సమయంలో ఒక వేటగాడు చెట్టు కింద ఒక ఉచ్చు బిగించాడు వల. ఆ వలలో ఒక ఆహారం పెట్టాడు, మాంసం ముక్క లాంటిది పెట్టాడు. పిల్లి ఏం చేసింది? గబగబ వెళ్ళి మాంసం ముక్క దగ్గరికి వెళ్ళింది, పుట్టుకున అందులో ఇరుక్కుపోయింది. అయ్యే బాబో, నా పని అయిపోయింది, ఈ రోజు నుంచి నేను ఉచ్చులో నుంచి బయటికి రాలేను, ఆ కిరాతకుడు వచ్చి నన్ను చంపేస్తాడనే సమయంలో ఎలుక అందులో నుంచి ఎవరో రోమశుడు, ఆహా భలే జరిగిందిరా, ఈతో నా పీడ విరిగిపోయిందిరా బాబు, ఈ పిల్ల అనేది ఇంకొండదు, దాని పని అయిపోయింది అనుకోని సంతోషపడి ధ్యానం చేస్తుంది. ఆహా ఓహో అని. ఇంతలో చంద్రకుడనే గుడ్లగోబ వచ్చింది. ఆ గుడ్లగోబను చూడగానే ఈ యొక్క ఎలుక, ఓయ్ బాబోయ్, నా పని అయిపోయినట్టు ఉందిరా అనుకుంది. చూసారా, ఒకరికి ఆపద ఎదురైనప్పుడు అవకాశం ఉంటే సాయం చేయాలి శత్రువైనా. ఇక్కడ ఏం జరిగింది?
ఇప్పుడు గుడ్లగోబ రెడీగా తీసుకెళ్ళిపోయింది. వెంటనే దీనికి ఒక సమయస్ఫూర్తి వచ్చింది. నేను ఇప్పుడు పిల్లిని రక్షిస్తాను. పిల్లిని రక్షించిన పిల్లిని చూడగానే గుడ్లగోబ పారిపోతుంది. నేను కన్నంలోకి వెళ్ళిపోతాను, రక్షింపడతాను అనుకొని వెళ్ళి, మిత్రమా, నువ్వు శత్రువే, కానీ నిన్ను రక్షించాలన్నది నాకు, నేను కూడా రక్షింపడతాను, నీ వల్ల నేను కొరికేస్తాను. ఇన్నాళ్ళకి నీకు నా మీద కనికరం కలిగిందా, చాలా సంతోషంగా ఉంది. గబగబ వలను కొరికే నేను కూడా నీకు సాయం చేస్తాను, నిన్ను ఎప్పుడు చంపను నేను అనగానే ఇంతలోకి వాడి కిరాతకుడు వచ్చేస్తున్నాడు. గుడ్లగోబ చూసింది, ఈ వల కొరికితే గుడ్లగోబ ఏమైనా ఇది అవుతుందేమో తెలిసి చేసింది. గుడ్లగోబ ఎగిరిపోయింది, ఈ వలను కొరికేసింది. కొరికిన వెంటనే కన్నంలోకి వెళ్ళిపోయింది, అది చెట్టుకుపోయింది. అమ్మయ్య. అంటే శత్రువులు కూడా ఒక్కోసారి మిత్రులుగా అవుతూ ఉంటారు. ఈ విధంగా తప్పించుకున్నారు. పిల్లి తప్పించుకుంది, ఎలుక తప్పించుకుంది. హాయిగా ఉండేటప్పుడు ఇంకా ఆ కిరాతకుడు ఏం చేశాడు, నిరాశతోనే నాకు ఈరోజు ఏమీ దొరకలేదు వెళ్ళిపోయాడు. గుడ్లగోబ వేయింది, పిల్లి వచ్చింది కదా ఎగిరిపోయింది. ఇంతలో ఈ పిల్లికి దురాలోచన వచ్చిందిరా, అలాగేనే స్నేహం పేరుతో ఎలుకను బయటికి రప్పిద్దా, గుటికని మింగేద్దాం అనుకుంది. వెళ్ళి, మిత్రమా, ఇందాక నువ్వు సాయం చేస్తావు కదా, బయటికి రా, మన స్నేహంగా ఆడుకుందాం అన్నది. ఎలుక ఊరుకుంటుందా? ఓహో, నువ్వు మరలా నన్ను చంపడానికి ప్రణాళిక రచించినట్టున్నావు, నీకు ఆపద లేదు, నాకు ఆపద లేదు, మన ఇద్దరం బద్ధ శత్రువులమే. నేను ఎప్పుడు బయటకు వస్తే మింగేద్దామని చూస్తావు నువ్వు, నేను రానమ్మా, నాకు తెలిసి నీ యొక్క ప్రణాళిక అని చెప్పి, తమరు అక్కడే చెట్టు మీద ఉండండి, నేను ఇక్కడే ఉంటాను, నువ్వు ఎప్పుడైనా బయటికి వెళ్తే బయటకు వస్తాను నేను, నువ్వు బయటికి వెళ్ళిపోతే జాగ్రత్తగా చూసుకుంటాను, నా ప్రాణాలు నేను కాపాడుకోవాలి కదా, ఇంత చక్కటి స్నేహాన్ని నువ్వు ఇవ్వగలవా, ఏదో ఆపద వచ్చిందని నిన్ను నేను రక్షించాను నేను సమయస్ఫూర్తితో, మరి దాని స్నేహం పేరుతో నువ్వు నన్ను బయటికి సమయస్ఫూర్తి రప్పించి తినేయాలనుకుంటున్నావు, నాకు బుద్ధి ఉంది అని ఎవరన్నారు? ఎలుక. అమ్మయ్య, నా ప్రణాళిక అంతా కూడా చాలా చక్కగా రచించుకున్నాను నేను, కానీ ఎలుక నమ్మలేదు, ఏదో రోజు చూద్దాంలే అనేసి వెంటనే నిరాశ వెళ్ళిపోయింది. ఇక్కడ సమయస్ఫూర్తి ఎవరు ప్రదర్శించారు? ఎవరు ప్రదర్శించారా? నోటి మాట్లాడలేదా మీకు? ఎలుకే కదా సమయస్ఫూర్తి ప్రదర్శించింది. అక్కడ గుడ్లగోబ నుంచి తప్పించుకోవడానికి ఎలుకే సమయస్ఫూర్తి ప్రదర్శించింది. ఇక్కడ పిల్లి నుంచి తప్పించుకోవడానికి ఎలుకే సమయస్ఫూర్తి ప్రదర్శించింది. అంటే సమయస్ఫూర్తితో మనం ఏం చేయగలం?
ఆపదల నుంచి రక్షించబడతాం. కాబట్టి మీరు కూడా సమయస్ఫూర్తి అప్పుడప్పుడు సమస్యలు వస్తూ ఉంటాయి. మాస్టర్ నుంచి కూడా ఒకసారి నోట్స్ గురించి విషయంలో కూడా వచ్చినప్పుడు ఏం చేయాలి? సమయస్ఫూర్తితో మనం తప్పించుకుంటుంటారు. సార్ మేము అలా చేసాం, ఇలా చేసాం ఉద్దేశంతో సమయస్ఫూర్తి ప్రదర్శించాలి. ఈ సమయస్ఫూర్తి ప్రదర్శించి సమయస్ఫూర్తి ద్వారా మీరు కూడా అప్పుడప్పుడు మీకు జరిగే ఆపదలు కానీ మీకు ఏమైనా సమస్యలు వస్తే పరిష్కరించుకొని ఉన్నతంగా ఎదగాలి. ఎవరికైనా సాయం చేయాలి తప్ప ఎవరికి అన్యాయం చేయకూడదు, ఎవరిని ఇబ్బంది పెట్టకూడదు. సాయపడడమే మన గుణం. శత్రువు కూడా సాయపడాలమ్మా. శత్రువు అందరూ ఉన్నాడు, సమస్ఫూర్తి రక్షించు, ఎలాగ రక్షించు అలాగా ఆ విధంగా రక్షించాలని, ఆ విధంగా సమయస్ఫూర్తి పొందాలని ఈ సందర్భంగా విద్యార్థులందరినీ కూడా కోరుకుంటున్నాను. 6వ తరగతి వాళ్ళు చక్కటి సమయస్ఫూర్తి అనే కథను విన్నారు. మరి కథ మీ అందరికీ నచ్చిందా? మరి చక్కగా అందరూ విన్నారా? మరి వింటే అడిగిన వాటికి జవాబులు ఖచ్చితంగా చెప్పగలరా? అబ్బాయి నుంచి సమాధానం రావట్లేదు, చెప్పలేరా? చెప్తారు. అందరూ చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. సమయస్ఫూర్తి అనే కథను ఎవరు రాశారు? కందుకూరి వీరేశలింగం బిరుదేమిటి? గజ్జి తిక్కన ఎవరు? కందుకూరి వీరేశలింగం ఎప్పుడు జన్మించారు? 16/4/1848. 48 చెప్పారా మీరు? కందుకూరి వీరేశలింగం ఎప్పుడు మరణించారు? 1919. 1919 27/5. కందుకూరి వీరేశలింగం గారు గొప్ప సంఘ సంస్కర్త, విద్యావేత్త. ఇంకా ఎవరు? నవయుగ వైతాళికుడు. కందుకూరి వీరేశలింగం ఎక్కడ జన్మించారమ్మా? మన పక్కనే ఉన్నటువంటి రాజమహేంద్రవరంలో జన్మించారు. వారి విగ్రహాలు ఎక్కడైనా రాజమహేంద్రవరంలో ఉంటాయి. కారణం ఏంటంటే చాలా భూముల్ని వారు పాఠశాలకి, కళాశాలకి ఇవ్వడం జరిగింది అక్కడే రాజమహేంద్రవరంలోనే. మరి వీరు ఈ యొక్క సమయస్ఫూర్తి అనే కథను ఎందులోంచి తీసుకున్నారు? పంచతంత్రము కథల్లోని ఆ గ్రంథంలోని విగ్రహం అనే భాగం నుంచి తీసుకున్నారు. పంచతంత్ర కథల్ని ఎవరు రాశారు? విష్ణు శర్మ. ఏ భాషలో రాశారు?
తప్పులో కాలేసేసారు మీరు. సంస్కృతంలో రాశారు. సంస్కృత భాషలో ఉన్నటువంటి పంచతంత్ర కథల్ని తెలుగులోకి ఎవరు ఏ పేరుతో మార్చారు? నీతి చంద్రిక ఎవరు? పరవస్తు చిన్నయసూరి. నీతి చంద్రిక పేరుతో పరవస్తు చిన్నయసూరి గారు రచించారు. అయితే ఇక్కడ మూడు పాత్రలు ఉన్నాయి సమయస్ఫూర్తిలో. ఒకటి చెప్పాలి, రోమశుడనే. రెండు ఫలితుడనే ఎలుక. మూడు చంద్రకుడనే గుడ్లగూబ. ఈ మూడు పాత్రల చుట్టూ సమయస్ఫూర్తి అల్లుకుందాం. మరి ఇక్కడ ఒక వటవృక్షం పంచవటి అని ఉందని చెప్పాం. పంచవటి అంటే ఏమిటి? ఐదు చెట్ల సమూహాన్ని పంచవటి అంటాం. ఈ పంచవటిలో ముఖ్యమైన ఒక చెట్టు ఉంది. ఏ చెట్టు అది? ఈ మర్రి చెట్టు మీద ఎవరున్నారు? రోమశుడనే పిల్లి. మర్రి చెట్టు కింద ఎవరున్నారు? చెట్టు కింద ఏముందా? అక్కడ ఏమైనా లోపలికి ఏమైనా ఉందా? చెట్టు కింద అలా పడుకుందా?
త్వరలో గురు, త్వర.
ఎలుక ఎక్కడైనా త్వరలో ఉంటుందిరా? ఎందులో ఉంటుంది ఎలుక? అక్కడ ఉన్న కన్నములో ఉంటుందిరా. ఎలుక అనేది ఎప్పుడు కూడా ఎక్కడ ఉంటుంది? కన్నములో ఉంటుంది. చెట్టు కింద ఉన్న కన్నములో ఎలుక ఉంది. ఫలితుడనే ఎలుక. చెట్టు మీద ఎవరుంటారు? మరి రోమశుని పిల్లికి ఏం ఆపద వచ్చింది? ఎవరు వేసిన వల? వేటగాడు వేసిన వలలో చిక్కుపోయింది ఎవరు? ఎందుకు చిక్కుకుపోయింది? అత్యాస. అక్కడ ఆహారం దొరికిందనుకొని అత్యాసగా చిక్కుపోయింది. మరి తన పని అయిపోయిందనే సమయంలో ఎప్పుడైతే ఈ రోమశుని పిల్లి వేటగాడ వల్ల చిక్కుపోయిందో సంతోషించింది ఎవరు? ఫలితుడనే ఎలుక గజగజ ఇప్పుడు వరకు పోయింది. అదే సమయంలో చంద్రకుడిని గుడ్లగూబ చెట్టు మీదకి రావడం, దాన్ని చూడగానే నా పని అయిపోయిందిరా బాబు అని వణికిపోయింది. అప్పుడు సమయస్ఫూర్తిగా ఎవరు వ్యవహరించారు? ఎలా వ్యవహరించింది?
నోటితో.
అంటే నేను ఇప్పుడు రోమశుడైన పిల్లిని రక్షిస్తే ఈ రోమశుడైన పిల్లి గుడ్లగూబని తిని భయపెడుతుంది కాబట్టి గుడ్లగూబ వెళ్ళిపోతుంది. గుడ్లగూబ వెళ్ళిపోతే నేను సంతోషంగా ఉంటాను. అంటే తనని రక్షిస్తే నాకు రక్షణ ఉంటుంది అని ఎవరు భావించారు? చూసావా ఎలుక ఎంత సమయస్ఫూర్తి ప్రదర్శించిందో. అంటే మీరు కూడా సమస్యలు కానీ ఆపదలు కానీ వచ్చేటప్పుడు ఫలితుడనే ఎలుకలాగా మీరు స్ఫూర్తి పొందాలి, సమయస్ఫూర్తి పొందాలి. అర్థమైంది కదా మీ కథ? మరి ఈ కథను, ఈ చక్కటి నీతివంతమైన కథ అంటే ఇందులో ఉన్న నీతి ఏంటి చెప్పగలరా ఎవరైనా? ఏమిటి నీతి? ఈ కథలో ఉన్న నీతి ఏమిట్రా?
ఎప్పుడు ఆపద వస్తుందని భయపడకుండా సమయస్ఫూర్తితో రక్షించుకోవాలి.
చక్కగా చెప్పి మళ్ళీ చెప్పం గట్టిగా.
ఎప్పుడు ఆపద వస్తుందని భయపడకుండా సమయస్ఫూర్తితో రక్షించుకోవాలి.
శ్రావణి చాలా చక్కగా ఆపదలు వస్తూ ఉంటాయి, ఆపదలు తప్పించుకోవడానికి సమయస్ఫూర్తి ప్రదర్శించాలి అని చెప్పడం జరిగింది. ఇందులో ఉన్న నీతి ఇదే. కాబట్టి చక్కగా ఈ కథను మీరు కూడా ఈ వేదిక దగ్గరకు వచ్చి చెబుతారని ఆశిస్తున్నాను. చెబుతారా లేదా? కొంతమంది మాట్లాడుతున్నారా? అందరూ చెప్పలేరా? నాగేంద్ర గారి నుంచి కనీసం నోట్లో నుంచి మాట రావట్లేదు. నాగేంద్ర, ఉత్సాహవంతంగా భయపడకూడదురా. వేదికను పంచుకుంటేనే మన యొక్క విజ్ఞానాన్ని పెంచుకుంటాం. వేదికను పంచుకుంటే విజ్ఞానాన్ని పెంచుకుంటాం. భయపడకూడదు. ఇక్కడ ఏమైనా పులి ఏమైనా ఉందా? సింహంగానే ఉందా? నేను మీ తెలుగు గురువు గారినే కదరా ఉన్నాను. మీరు తెలివి తప్పితే తెలివి నేర్పడానికి కదరా ఉన్నాను నేను. కాబట్టి చక్కగా మీరందరూ చెప్పగలరు. ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని కూడా నేను చెప్పమని అడుగుతాను. ఖచ్చితంగా మీరు చెబుతారనే ఆత్మవిశ్వాసం గురువుగా నాకు ఉంది. భాను ఏముంటుందంటే చాలా ఉత్సాహంగా ఉందండి, నా ఈ కథని ఎప్పుడు చెప్పేద్దామా ఎప్పుడు చెప్పేద్దామా అని ఆలోచనలో ఉన్నానని భాను ఉత్సాహంగా ఉంది. శ్రావణి ఏమనుకుంటుందంటే ముందు నాకే అవకాశం ఇవ్వండి అని ఇలా అమ్మాయిలు పోటీ పడుతున్నారు. వెనకాలన్న మణి కూడా ఏంటండి నేను తక్కువ, నన్ను పిలవరా మీరు అనుకుంటుంది. పక్కనే ఉన్న కుసుమ నేను కూడా సిద్ధంగా ఉన్నాను. ఇలా అమ్మాయిలు పోటీ పడుతున్నప్పుడు అబ్బాయిల నుంచి ఉండాలి కదరా శ్రీరామ్.
శ్రీరామ్ గారు ఇప్పుడు తల ఊపాడు చక్కగానే. అదేవిధంగా అక్షయ్ కానీ, శ్రీరామ్ కానీ, మహిధర్ కానీ, మన ప్రశాంత్ గారు కానీ, ఈ అందరూ కూడా కోదండం అయితే విరదీస్తారు. కథ మామూలు కాదు, చిత్ర విచిత్రంగా చెప్తాడు కోదండం. ఆ కథ వింటే మనకి ఓహో ఇలా కూడా కథ చెప్పొచ్చా అని ఆలోచన కూడా వస్తుంది. కాబట్టి మీరందరూ చక్కగా ఈ యొక్క సమయస్ఫూర్తి కథను, ఇదే కథను కాదు, సమయస్ఫూర్తిగా ఉన్న ఏ కథనైనా చెప్పచ్చు, సొంతంగా మీరు చెప్పచ్చు. కాబట్టి రేపు నేను ఏం చెప్తున్నానంటే మీకు మీ అందరికి కూడా సమయస్ఫూర్తి అనే భావనతో సొంతంగా ఒక కథను రాసుకురావాలి. సొంతంగా, అది చిన్నదవ్వచ్చు పెద్దదవ్వచ్చు, సొంతంగా ఎక్కడ సమయస్ఫూర్తిని ప్రదర్శించారనే విషయాన్ని మీరు రాసుకొస్తారు, ఖచ్చితంగా చేస్తారని ఆశిస్తున్నాను. ఓకే.